తెదేపాలో గతం కంటే భిన్న పరిస్థితులు ప్రస్తుతం అధిష్టానం ఎదుర్కొంటుంది. ఎందుకంటే గత అసెంబ్లీ ఎన్నికల ముందు సుమారుగా ముప్పై నుంచి ముప్పై ఐదు మంది అభ్యర్థులు అర్హత ఉండి శాసనసభ్యులుగా దూరం కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కూటమిలో వచ్చిన పరిస్థితులు, జనసేన భాజపాకు సీట్ల సర్దుబాటు తదితర పరిణామాలతో చాలామందికి టికెట్లు దక్కలేదు. వారంతా ప్రస్తుతం ఎలాంటి పదవులు దక్క దక్కలేదు. పార్టీకి మాత్రమే సేవ చేస్తున్న పరిస్థితి. వీరందరినీ సమన్వయం చేయడం బాబు గారికి తలనొప్పిగా మారింది. ప్రస్తుతం శాసనసభ్యుల ద్వారా వచ్చిన ఐదు ఎమ్మెల్సీ సీట్లను కూటమి రెండు తట్టుకుపోయింది. ఇందులో భాజపా ఒకటి, జనసేనకు ఒకటి ఇవ్వాల్సిన పరిస్థితి. మూడు సీట్లకు ముప్పై నుంచి ముప్పై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడ్డారు. వారి జాబితాలు సిద్ధం చేసినా వారికి టికెట్లు ఇవ్వలేని పరిస్థితి. ముగ్గురు మాత్రం ఎంపిక చేసిన అధిష్టానం మిగతా వారికి బొజ్జగింపులు చేస్తుంది. ఈ బొజ్జగింపుల్లో కొందరు లోలోను మదనపడి బయటకు ఒకటి లోపల ఒకటిగా ప్రకటనలు చేస్తున్నారు. మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తున్నారు. అరకొర కొందరు అయితే ప్రకటనలు కూడా చేశారు. తా మాకు పార్టీ అధిష్టానం ముఖ్యమని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంటూ మీడియా ముందుకు వచ్చారు. అయితే వారికి వెనుకున్న కేడర్, పార్టీ నాయకులు మాత్రం అంతర్మదనంలో ఉన్నారు. మీకు పదవులు రాకపోవడంలో కారణం ఏమిటని చర్చ కూడా వారి మీద ఒత్తిడి కూడా చేస్తున్నారు. ఇవన్నీ కాదనలేని నేతలు లోలోన మదన పడుతున్నారు. ఇది పార్టీకి మంచిది కాదన్న పరిస్థితి ఆయా నియోజకవర్గాల్లో వ్యక్తమవుతుంది. వర్మ పిఠాపురం శాసన పిఠాపురం నుంచి అభ్యర్థిగా ఉన్న వర్మ గతంలో పవన్ కళ్యాణ్ గురించి వెనక్కి తగ్గాల్సి వచ్చింది. ఆయన్ను గెలిపించడంలో ఈయన పాత్ర పాత్ర ఎంతో ఉంది. ఆయనకు ఎమ్మెల్సీ ఇస్తామన్న హామీ ఉంది. ఆ హామీ మేరకు ఇవ్వాల్సి ఉన్న ప్రస్తుతం దక్కలేదు, సీటు దక్కలేదు. ఆయన వర్గీయులు కాస్త బయటపడి బహిరంగ విమర్శలు చేయడం దుమారం రేపుతుంది. ఇలాంటి పరిస్థితులు పార్టీలో ఇబ్బందికరం కాగా ఇవన్నీ ఎలా సర్దుబాటు చేస్తారన్న చర్చ కూడా తెదేపాలో వ్యక్తమవుతుంది. ముఖ్యంగా నాయకు ముఖ్య నాయకులు తలలు పట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. గతంలో హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారితో పాటు లోకేష్ బాబు గారు, ఇతర ముఖ్య నాయకులు వీరందరికీ ఫోన్లు చేసి కాస్త ఒప్పించే ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ వారి మనోభావాలు పార్టీ నాయకుల ద్వారా పార్టీ నాయకుల ముందు వ్యక్తపరుస్తున్నారు. వ్యక్తపరచడం ద్వారా వారి అసంతృప్తి బయటపడినట్లు సమాచారం. ఇలా తెదేపాకు మున్ముందు మరింత తలనొప్పులు ఎదురయ్యే పరిస్థితి ఉంది. కూటమి వల్ల అటు భాజపా ఇటు జనసేన పార్టీ పదవులు పట్టుకుపోవడంతో తెదేపాకు నష్టం జరుగుతుంది. ఈ నష్టం పార్టీ నాయకులు కేడర్ పైన పడుతుంది. ఇలా నియోజకవర్గాల్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటా ఎదుర్కోవాల్సి వస్తుందని పార్టీ నాయకులు చెప్తున్న మాట. ఇలా గతంలో ఎన్నడూ లేని విధంగా తెదేపా ఈ దఫా కాస్త నాయకుల నుంచి, కేడర్ నుంచి అసంతృప్తి బయటపడుతుంది. ఇది మున్ముందు మరింత పెరిగే అవకాశం ఉన్నట్లు కూడా రాజకీయ వర్గాల నుంచి వస్తున్న సమాచారం. ఏదేమైనా ఈ దఫా తెదేపాలో కేడర్ కాస్త నష్టపోయినట్లు ఆ పార్టీ నుంచి వస్తున్న సమాచారం. ధన్యవాదాలు.